జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. గుమ్మం ఎదురుగుండా చెట్టు యజమానికి నష్టం, ఆర్థిక నష్టం. అంటే అసలు ద్వారాల ఎదురుగుండా ఎటువంటి వృక్షములు ఉండరాదు అని చెప్పేసి శాస్త్రంలో మనకు ఏడుగురు మహర్షులు చెప్పారు. నిన్న మొన్నటైనా నిన్నటైనా ఈరోజు నేను చెప్పటం కాదు, అంటే గత నలభై సంవత్సరాల నుంచి మేము చెప్పటం కాదు, అసల్లోనే మహర్షులు కొన్ని సూత్రాలు చాలా బలంగా స్టాండర్డ్గా మెయింటైన్ అవుతాయి. వాస్తులో కొన్ని సూత్రాలు ఉంటాయి, అవి మారవు, అవి మారవు. గడప కుడి చేత్తోనే బొట్టు పెట్టాలి, మారదు. ఎడం చేత్తో ఎట్టా పెడతాం, పెట్టం అది. అట్లాగనే కొన్ని సూత్రాలు, కొన్ని వేదాలు, కొన్ని శాస్త్రాల్లోని వాక్యాలు అవి మనం మార్చలేము, మార్చకూడదు. మార్చితే మనం మారిపోతాం అంతే. మనలో పరిస్థితులు మారి ఇట్టగుండేవాడు ఇట్టగ అయిపోతాడు. ద్వారాల ఎదురుగుండా వృక్షములు ఉండరాదు అని అంటున్నాడు. ఉంటే ఏమవుతుందండి, పెట్టుకొని చూడటమే. ఏమవుతుంది అనేవాడు వెంటనే తెచ్చి ఒక మర్రి చెట్టు తీసుకొచ్చి ఇంటి ఎదురుగుండా పెట్టుకోండి. కొంతమంది ఉంటుంటారు మేము నమ్మము అనేవాడు, నమ్మము అనేవాడికి ఇదే పరిస్థితి. తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టుకోండి మర్రి చెట్టు, డెఫినెట్గా అది ఏమవుతుంది అనేది మనం చూడొచ్చు తర్వాత వితిన్ వన్ ఇయర్లోనే, వితిన్ సిక్స్ మంత్స్లో. ఇక్కడ మనం తీసుకున్న ఇమేజ్లో ఒక ద్వారం, ఉత్తరం ద్వారం ఎదురుగుండా ఒక పెద్ద చెట్టు, జామ చెట్టు అనేది ఏర్పడింది. అసలు జామ చెట్టు అనేది గృహంలో ఉండకూడదు అంటాడు. కఠినమైనటువంటి నిర్దేశమైనటువంటి నిలకడైనటువంటి ఆలోచన ఉండదు, కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు. స్ట్రీమ్ లైన్ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు మనుషులు, వంకర వంకరగా ఉంటుంది వాళ్ళది, వాళ్ళ నడవడిక అంతే ఉంటుంది, వాళ్ళ జీవితం కూడా అస్తవ్యస్తంగా ఉంటాయి. అట్లాంటిది గుమ్మం ఎదురుకుండా తీసుకొచ్చి పెడితే అసలు ఏదైనా కలిసి వస్తుందా? జామ చెట్టే ఉండకూడదు, నాడు తీసుకొచ్చి గుమ్మం. నేను చిన్నప్పుడు పాత ఏమంటే తీబుద్ది గట్ల కాయలు వస్తున్నాయి, ఏదో నలభై రూపాయలు యాభై రూపాయలు కొడితే ఒక కిలో కాయలు వస్తాయి జామకాయలు బండి దగ్గరికి వెళ్తే, మంచి కాయ. అట్టగని చెట్టు తెచ్చి పెట్టుకుంటామా? ఇబ్బంది కదా, అది చాలా ప్రమాదకరమైంది కూడా. తాటికాయ బాగుంది కదా అని చెప్పి తాటి చెట్టు తెచ్చి పెట్టుకోలేము. ఇవన్నీ అందులో గుమ్మాల ముందు అసలు ఉండకూడదు అంటే మనకుండే స్థలాన్ని బట్టి నేనే ప్రిఫర్ చేస్తున్నా చాలామందికి. స్థలం బాగా ఉంది అంటే అమ్మలు రెండు మామిడి చెట్లు పెట్టుకున్నాయి బాగుంటాయి, చక్కగా ఇప్పుడు హైబ్రిడ్ వచ్చిన ఇంత ఎత్తులో మొత్తం కాయ వస్తుంది బాగుంటుంది అని. అంతేగాని జామ చెట్లు కావచ్చు, ఇతర చెట్లు గుమ్మాలు ఎదురుగుండా అంటే యజమాని అభివృద్ధి ఆగిపోతుంది. మీరు చాలా గమనించాలి. మేమేదో పిచ్చెక్కి చెప్పట్లే, ఇవన్నీ చాలా చాలా బలంగా ఉంటే అనుభవించిన వాళ్ళు మళ్ళీ అవి తీసిన తర్వాత వాళ్ళ అనుభవం మాకు చెబుతున్నారు, ఏం బాగుందండి గురువు గారు, బాగుంది, ముందుకు వచ్చింది, ఆ అబ్బాయికి ధనామని జాబ్ వచ్చింది. మొన్న ఒక అమ్మాయికి మ్యారేజ్ అయింది నెల్లూరులో, ఇట్లా చెప్పాము, నలభై రోజుల్లో నలభై ఒకటో రోజు సెట్ అయిపోయింది marriage. Thirty seven thirty five years అమ్మాయి అయిపోయింది. చిన్న మార్పు, ఎంత ఖర్చు పెట్టారు మీరు ఆశ్చర్యపోతారు, వెయ్యి రూపాయలు పెట్టారేమో ఖర్చు అంతే. ఇంటి మొత్తానికి బిల్డింగ్ అంతా చూస్తే వెయ్యి రూపాయలు పెడితే శుభకార్యమైందండి. ఎవడన్నా చేస్తాడు ఇట్టాగా? కాబట్టి ఏమిటంటే కొన్ని పెట్టవలసిన చోట పెట్టాలి ఖర్చులు, పెట్టకూడని చోట అవసరం లేదు. జామ చెట్టు ఉండకూడదు అంటే ఉండకూడదు అంతే. అది తీసి చూడండి, విశేషమైన యోగం. ఏ చెట్టు అయినా కానీ గుమ్మాలు ఎదురుకుండా పెట్టద్దు, బలంగా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, అన్నెసరిగా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం.
నా కోసం చెప్పను, నా కోసం చెప్పేటైతే నేను అవసరం ఇవి చెప్ప అవసరం లేదు. మీరు బాగుండాలని చెప్తున్నాను, మీరు కావాలంటే మీరు చేసుకుని చూడటం. కనుక ప్రతి వారు కూడా ఇవన్నీ పాటించండి. యూట్యూబ్లో మన వాస్తుకి సంబంధించిన టిప్స్ అనేవి ఉన్నాయి, అనేకం ఉన్నాయి. అన్నింటినీ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, చక్కగా అన్ని వీడియోలు చూడండి, మీకు కొంత అవగాహన అనేది వస్తుంది. జై శ్రీమన్నారాయణ.